ఎంపీ విజయసాయిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్లు నెల్లూరు సిటీలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం నవాబుపేట సెంటర్ నుంచి ప్రారంభించిన bike rally Atmakur bus stand, Nartaki centre, Mulumudi bus stand, చిన్న బజారు, పెద్ద బజారు, బార్కా సెంటర్, వీఆర్సీ, గాంధీబొమ్మ, హర్నాథపురం సెంటర్ మీదుగా రామ్మూర్తి నగర్ పార్టీ ఆఫీసు వద్దకు విజయవంతంగా చేరుకుంది. ఈ ర్యాలీలో విజయసాయిరెడ్డి, ఖలీల్లు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్లను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ర్యాలీలో వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, యువత విశేషంగా పాల్గొన్నారు. అనంతరం రామ్మూర్తి నగర్లోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు, నారాయణ, రూప్ కుమార్ యాదవ్, కోటంరెడ్డి సోదరులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు రాజకీయాన్ని నీచమైన స్థాయికి దిగజార్చిన ఘనత ఆ నలుగురిదేనని ఆరోపించారు. ఎన్నికల్లో గొడవలు, అల్లర్లు సృష్టించేందుకోసం టీడీపీ వాళ్లు పద్నాలుగు వందల మందిని నెల్లూరులో దించారని, సాయంత్రం ఆరు గంటల తర్వాత వారిపైన ఎన్నికల కమిషన్కు, ఎన్నికల అధికారికి, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఓటమి భయంతోనే చంద్రబాబు కుట్ర, కుటీల రాజకీయాలకు పాల్పడుతున్నారన్నారు. వైసీపీకి ప్రజాదరణ మెండుగా ఉందని, మళ్లీ జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అని, నెల్లూరులో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి, ఖలీల్లు మాట్లాడారు.
చైతన్యవంతమైనటువంటి నెల్లూరు జిల్లాని, నెల్లూరు రాజకీయాల్ని నీచమైన స్థాయిలో పూర్తిగా దిగజార్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, రూప్ రూప్ కుమార్ యాదవ్కు దక్కుతుంది. బహుశా చరిత్రలోనే, నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలోనే వీళ్ళందరూ కూడా దుష్టశక్తులుగా మిగిలిపోతారు. వీరందరికీ నేతృత్వం వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక వెన్నుపోటు, తెలుగు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటుదారుడుగా వీళ్ళందరికీ కూడా సహకరిస్తూ ఎంత నీచ నికృష్ట రాజకీయాలనైనా కూడా నడిపి గెలుపును సాధించాలి అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ దానికి పూర్తి భిన్నంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ కుటిల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు పనికిరావు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. దాంట్లో భాగంగానే, కుటిల కుట్ర రాజకీయాల్లో భాగంగానే ఈరోజు పద్నాలుగు వందల మంది హైదరాబాద్ నుంచి, కడప నుంచి, విజయవాడ నుంచి కొంత కొన్ని సంఘ విద్రోహ శక్తుల్ని, అంటే దొంగతనాలు చేయడంలో, హత్యలు చేయడంలో, నీ నీచర నీ నీచమైన నికృష్టమైనటువంటి పనులు చేయడంలో, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటటువంటి వ్యక్తుల్ని పద్నాలుగు వందల మందిని తీసుకొచ్చి నారాయణ ఈరోజు తన మెడికల్ కాలేజీ హాస్టల్లో వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేయడం జరిగింది. రేపు పదమూడవ తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల్లో గందరగోళం సృష్టించి law and order problem create చేసి రాజకీయంగా తను లబ్ధి పొందాలనుకుంటా ఉన్నాడు నారాయణ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సహజంగానే రౌడీ లక్షణాలు కలిగినటువంటి శ్రీధర్ రెడ్డి, దందాలు చేసేటటువంటి శ్రీధర్ రెడ్డి, వాళ్ళందరికీ కూడా రూప్ కుమార్ యాదవ్ తోడై అత్యంత సంపన్నులు ధనవంతులైనటువంటి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల సహకారంతో ఈరోజు నెల్లూరు జిల్లాని పూర్తిగా ధ్వంసం చేస్తూ, నాశనం చేస్తూ చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం బయట వ్యక్తులు ఎవ్వరు కూడా ఎన్నికలు జరిగేటప్పుడు ఆ యొక్క ప్రాంతంలో ఉండడానికి లేదు. ఈ విషయం కలెక్టర్ గారికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, ఐజీ గారికి తెలుసు, చాలామంది అధికారులందరికీ కూడా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ ఆయనకి తెలుసు. కానీ ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు? తెలిసి అంటే ఇంటెలిజెన్స్ వర్గాలు వీళ్ళకి సమాచారం ఇవ్వలేదా? మాకు తెలిసినటువంటి సమాచారం కూడా ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలియలేదా? లేదు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకుంటే మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మిగతా అధికారులందరూ కూడా ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ఈ పద్నాలుగు వందల మంది రేపు పదమూడవ తారీఖు ఏం చేయబోతున్నారు? నెల్లూరు ప్రజల ప్రాణాలకే ముప్పు తేబోతున్నారా? ఏ మాత్రం ఎక్కడ పొరపాటు జరిగినా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, దానికి పూర్తి బాధ్యత కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత బాధ్యులవుతారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దీనికి సంబంధించి ఫిర్యాదుని ఈరోజు ఆరు గంటల తర్వాత, అంటే ఎన్నికల ప్రచార భాగం ముగి ఘట్టం ముగియగానే ఎవరెవరైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనో ఆరు గంటల తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడున్నారన్నటువంటి విషయం కూడా వాళ్ళకి ఆధారాలతో తెలియజేయడం జరుగుతుంది. ఈ లోపలనే వాళ్ళని వేరే దగ్గరికి కానీ షిఫ్ట్ చేస్తే పోలీసు విభాగానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ జీపీఎస్ లొకేషన్స్ ఎవరు ఎక్కడుండారన్నటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి పోలీస్ అధికారులు అప్రమత్తం కావాలి, కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాలి, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత తీసుకోవాలి. లేకుండుంటే ఈ ముగ్గురికి మొట్టమొదటిగా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆ ఫిర్యాదు మీద వాళ్ళు తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ విజయవాడ ముఖే ముఖేష్ గారికి, ఆ తర్వాత అటు అప్పటికి కూడా కానీ చర్యలు తీసుకున్నట్లయితే ఢిల్లీ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక చంద్రబాబు నాయుడు కుట్ర కుటిల రాజకీయాలని ఒక్కసారి తెలుసుకోవాలి. తన సహచరులనే తన తన నేర ప్రవృత్తి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు తన సహచరులనే వెన్నుపోటు పొడిచేటటువంటి స్వభావం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పొడిచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది పవన్ కళ్యాణ్ గుర్తు అది అది ఆయన గమనించాడా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాల్లో ఎంత సిద్ధహస్తుడని తెలిసి కూడా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తుల్ని ఉసిగొల్పి చంద్ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ని ఎలాగైనా ఓడించాలన్నటువంటి ఒకే ఒక దృక్పథంతో అక్కడ కుటిల కుట్ర రాజకీయాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఒక ఒక సేన అన్నటువంటి ఒక దాన్ని పెట్టి ఒక వ్యక్తి పేరుతో అతను ఓపెన్గా ప్రత్యక్షంగా ఈ యొక్క పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఓడించేదానికి వివిధ సామాజిక వర్గాలను రెచ్చగొడుతూ ప్రసంగాలు ఇవ్వడం, అక్కడ ప్రచారం చేయడం, అవన్నీ చే తెలుగు తెలుగుదేశం పార్టీ గతంలో పనిచేసినటువంటి అభ్యర్థి వర్మ ఆయన సహకారంతో ఇవన్నీ చేస్తుంటే ఏదో కంటినీటి తుడుపుగా ఆ వ్యక్తిని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి తగువ పెట్టేదానికి నేను ఈ విషయం చెప్పట్లేదు. వీళ్ళందరి కుట్ర కుటిల రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలని గురించి నేను చెప్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు సహజంగానే నేను చెప్పినటువంటి స్వ నేర ప్రవృత్తి కలిగినటువంటి వాడు, ఎన్నో హత్యలు చేయించినటువంటి వాడు. వంగవీటి రంగానిక దగ్గర నుంచి, రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి, చెరుకూరు చెరుకులపాడు నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి దళితులను ఊత ఊచకోత గగనపర్రు కానీ కారంచేడు కానీ ఊచకో ఊచకోత కోయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ని ఓడించడం అన్నటువంటిది పెద్ద పని కాదు చంద్రబాబు నాయుడికి. నేను ఒకటే చెప్తా ఉన్నా జనసేన కార్యకర్తలందరికీ కూడా, మీరు అప్రమత్తం కాండి. మీరు చంద్రబాబు ఎలాగైతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడో మీరు కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. జనసేనకి జనసేన కార్యకర్తలందరూ కూడా ఆలోచించుకోవాలి. జగన్ గారి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఒకవైపు మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కూడా, అది తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఉన్నా, జనసేనకు ఓటేసి ఉన్నా, లేకుంటే కాంగ్రెస్కి ఓటేసి ఉన్నా, ఎవరికి ఓటేసి ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాలకి, అగ్రవర్ణాల్లో పేదలకు లబ్ధి చేకూర్చినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్రంలో నేను ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, నీ యొక్క నలభై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి ప్రజలకు మేలు చేకూర్చేటటువంటి పని మీ జీవిత చరమాంకంలోనైనా చేయండి చంద్రబాబు గారు అని నేను చెప్తా ఉన్నా. ఇటువంటి కుట్ర కుటిల రాజకీయాలు మానుకోండి. మీ యొక్క మీ మీలో మీ యొక్క కూటమి భాగస్వాముల్ని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేయకండి. బీజేపీకి బి బి తన తమ భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీకి గెలవలేనటువంటి సీట్లు పురంధరేశ్వరి ద్వారా తన పురంధరేశ్వరి మనసంతా కూడా తెలుగుదేశం వైపు ఉంటుంది, ఆమె భౌతికంగా బీజేపీలో ఉంటుంది. అటువంటి వ్యక్తి ద్వారా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందనుకుంటాడో అనుకున్నాడో ఆ సీట్లన్నీ బీజేపీకి కేటాయించడం, జనసేనకు కేటాయించడం, వాళ్ళందరూ కూడా ఓడిపోయే రకంగా ఈయన రాజకీయాలు చేయడం, ఇవన్నీ కూడా కుట్రలు కుతంత్రాల్లో ఒక భాగం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు అంశాలని ఈ రెండు అంశాలని నేను ఒక అంశం ఈ యొక్క రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో నెల్లూరులో ముఖ్యంగా ఇటు రూరల్ ప్రాంతంలో, రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అల్లకల్లోలు సృష్టించడం, ఇటు చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలు. ఈ కుటిల రాజకీయాలు ఎందుకు నేను ఇవన్నీ చెప్పానని అంటే అవన్నీ కూడా ఈరోజు ఈ పద్నాలుగు వందల మందిని ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎంత నేర ప్రవృత్తి కలిగిన వాడంటే నారాయణ ఇక్కడికి పద్నాలుగు వందల మందిని పంపించింది చంద్రబాబు నాయుడుకు తెలిసే చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడుకు ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు పవన్ కళ్యాణ్ని వెన్నుపోటు పడవచ్చు, బీజేపీని మీరు మోసం చేయొచ్చు, కానీ నీ యొక్క ఈ యొక్క నేర ప్రవృత్తి కలిగినటువంటి మీరు ఈ కుట్ర కుటిల రాజకీయాలు నెల్లూరులో చేస్తే ఒప్పుకోము అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అధికారులందరూ అప్రమత్తం కండి. ఏ అధికారులైతే తగిన చర్యలు చట్ట ప్రకారం తీసుకోలేదో వాళ్ళపైన ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయేటటువంటి ప్రభుత్వంలో చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు సిటీలో చూస్తున్నాం, నారాయణ గారు ఎంతోమంది రౌడీ షీటర్స్ని బయటను తెప్పించుకొని ఒక సామాడి సామాడి మీద గెలవాలని ఎంతమందిని ఈరోజు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారిని మా జెండా వీధులు తిప్పారు. ఆయన సీఎం క్యాండిడేట్, పద్నాలుగు సంవత్సరాలు హిస్టరీ ఉంది, ఆయన సీఎం అన్నారు, పద్నాలుగు సంవత్సరాలు వచ్చి వీధుల్లో తిరుగుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని, ఇలాగా ప్రతి ఒక్కరిని నా సిటీలో తిప్పి ఆయనకి ఎంత భయం ఉందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు ఒక సామాన్యుడి మీద జగనన్న నాకు అండగా ఉన్నంత వరకు ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మన ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అన్న, జిల్లా అధ్యక్షుడిగా చంద్రశేఖర్ అన్న ఉన్నారు. అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్క డివిజన్లో బాగా పనిచేస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ జగనన్నని మళ్ళీ సీఎం చేసుకోవాలని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. నాకు సేవ మీ సేవ చేసుకునే అవకాశం కల్పించండి. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఒక సామాన్యుడికి, అలాగే విజయసాయిరెడ్డి అన్నకి, ఎంపీ అభ్యర్థికి విజయసాయిరెడ్డి అన్నకి, అలాగే ఒక సామాన్యుడికి మీ అందరూ ఒక ఓటు, రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరూ ఆశీస్సులు ఉంటే తప్పకుండా మేము తప్ప మంచి మెజార్టీతో గెలుస్తాం. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మరికొన్ని గంటల్లో ఎన్నికలకు సంబంధించినటువంటి క్యాంపెయినింగ్ పూర్తిగా వస్తూ ఉంది. ఇందులో భాగంగా అన్ని నియోజకవర్గాల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి, ప్రధానంగా నెల్లూరు పార్లమెంటు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు చివరి రోజున అన్ని చోట్ల చాలా అద్భుతంగా ప్రజాదరణతో కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరిగింది. నెల్లూరు సిటీలో అయితే సుమారుగా ఇప్పటి వరకు కూడా ఇంతమంది బైక్ ర్యాలీ నిర్వహించడం అనేది ఎప్పుడు కూడా చూసి ఉండరు. మరి స్టోనస్పేట, నవాపేట నుంచి కూడా ప్రారంభించాం. నాలుగు వేల బైకులతో అక్కడి నుంచి యాత్ర ప్రారంభమై రామలింగ రామ్మూర్తి నగర్ దాకా కూడా అది కొనసాగడం జరిగింది.
విద్యార్థులు కానీ, అలానే యువత కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొనడం, ఉత్సాహంగా పాల్గొనడం, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ, ఖలీల్ గారి గురించి కానీ వారి నినాదాలు చేస్తూ ఈ ఊరేగింపులో పాల్గొంటే చాలా సంతోషం అనిపించింది. అక్కడే విజయం అర్థమైంది. అవతల పక్క వాళ్ళు ఒక్క ర్యాలీ కూడా చేయలేని సందర్భంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా నాలుగు ర్యాలీలు నిర్వహించాం. ప్రతిరోజు కూడా వార్డుల్లో ర్యాలీలు నిర్వహించాం. ఇవన్నీ కూడా చాలా చక్కగా సక్సెస్ అయినాయి. వార్డుల్లో పెట్టినట్టు వెయ్యి మంది ఉంటే సుమారుగా ఐదు వేల మంది దాకా పెద్ద ర్యాలీలు నిర్వహించాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అరవై వేల మంది నెల్లూరు సిటీ నియోజకవర్గంలో హాజరై పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలకడం కూడా జరిగింది. సో మొట్టమొదటిగా నేను డబ్బులతో గెల గెలవగలను, ఏదైనా సాధించగలను అనుకున్నటువంటి సిటీ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి నారాయణ గారు చివరికి వచ్చేటప్పటికి ఏదో ఒక విధంగా గెలవాలా అన్న ఆలోచనకు రావడం కూడా చాలా చాలా దౌర్భాగ్యం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో భాగంగా ప్రధానంగా మొదట బిఎల్ఓల్ని మేనేజ్ చేసి ఆ ఓటర్ స్లిప్స్ అన్నీ తీసుకొని ఆ ఓటర్ స్లిప్స్ అన్నీ కూడా ప్రజలకు ఇవ్వకుండా వాటన్నింటినీ కూడా బయట నుంచి, తెలంగాణ నుంచి కానీ రాయలసీమ నుంచి కానీ సుమారుగా పద్నాలుగు వందల మందిని ఇక్కడికి తీసుకొచ్చుకున్నారు. వారందరి దగ్గర జనాలకి ఇవ్వకుండా మిగిలిపోయినటువంటి ఓటర్ స్లిప్స్తో మొట్టమొదటి గంటలోనే దొంగ ఓట్లు వేయించుకోవాలనే ఒక కుట్ర నారాయణ గారు పనడం కూడా జరిగింది. ఇదే విషయమై మేము కమిషనర్ గారికి తెలియజేసినప్పుడు వాటిల్లో కొన్ని ఆయన ప్రూఫ్ కావడం, వాటిల్లో కొంతమందిని సస్పెండ్ చేయడం, మిగిలిన వారందరినీ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా మొట్టమొదటి స్టేజ్లో ఆయన చేయడం, ఆ పద్నాలుగు వందల మంది ఈరోజు నెల్లూరులో ఒక అరాచక శక్తులు తెలంగాణ నుంచి కానీ రాయలసీమలో నుంచి కొన్ని ప్రాంతాల నుంచి వారందరినీ కూడా తీసుకుని వచ్చి నెల్లూరులో మకాం పెట్టున్నారు. ప్రధానంగా నారాయణ మెడికల్ కాలేజీలో వారందరికీ కూడా షెల్టర్ ఇచ్చి మిగిలిన కొన్ని అపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళకి షెల్టర్ ఇచ్చున్నారు. మరి వీరందరూ కూడా చేస్తున్న పని ఏంటంటే ఏ మొదటి అవర్లలోనే సుమారుగా ఒక్కొక్కరు నాలుగైదు ఓట్లు దొంగ ఓట్లు వేయాలా అనే ఆలోచనతో వాళ్ళు ఉండడం, అలానే ఎక్కడైనా వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రధానంగా జెండా వీధి కానీ ఆ ఏరియాల్లో కూడా అల్లరి చేయాలన్న ఆలోచనతో వారందరినీ కూడా ప్రలోభ పెడుతున్నట్టు, వాళ్ళందరినీ కూడా పురుకొల్పుతున్నట్టుగా మనకి తెలియవచ్చింది. ఇదే విషయాన్ని కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్తో కానీ అలానే ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ కమిషనర్ మన మున్సిపల్ కమిషనర్కి కూడా తెలియజేయబోతా ఉన్నాం. ఎవ్వరూ కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో గట్టిగా కూడా చెప్తా ఉన్నాం, ఒక్కరి కూడా బయట వ్యక్తులు కనుక ఇక్కడ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ సమయంలో కానీ ఎలక్షన్ ముందు రోజు కానీ, అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇక్కడ ఎవరైనా కానీ బయట వ్యక్తులు తెలంగాణ రాయలసీమ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కనుక ఇక్కడ కానీ కనిపిస్తే ఊరుకోమని కూడా ఎలక్షన్ కమిషన్కి కానీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. మేము ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారిని చూసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళని అడ్డగించుకోవడానికి కూడా ప్రయత్నిస్తాం. వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా వారు ఎక్కడ తిరిగినా కూడా వారిని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా. అలానే ఇన్ని రోజుల పాటు చక్కగా క్యాంపెయిన్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ ఇంత పెద్ద ఎత్తున ఒక సామాన్యుడికి మద్దతు ఇచ్చినటువంటి నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలు, అలానే విజయసాయిరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఒక ఉత్సాహం వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకుల్లో కానీ ఒక మంచి నాయకుడు మనకు వచ్చినారు, ఆయన అండతో మనము నెల్లూరు జిల్లాను అభివృద్ధి చేసుకోవచ్చు అనే నమ్మకంతో చాలా చక్కగా పనిచేయడం కూడా జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా చాలా అద్భుతంగా వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడడం, వైఎస్ఆర్సీపీ పక్షాన నిలబడి ఏడు నియోజకవర్గాలు గెలిపించుకోవడం, ఎంపీని అద్భుతంగా గెలిపించుకోవడానికి వారు చూపించినటువంటి ఆదరణ మర్చిపోలేము. గెలిచిన తర్వాత విజయసాయిరెడ్డి గారు తప్పకుండా నెల్లూరు జిల్లాకి ఇప్పటి నుంచే ఆయన ప్రణాళిక చేస్తూ ఉన్నారు, ఒక మంచి అభివృద్ధి చేస్తారని. సాయిరెడ్డి అన్న మాకు మన నెల్లూరు జిల్లాకి ఒక లీడర్షిప్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి. ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.